ప్రతి మానవుని ఉడిపించడానికి ప్రభుత్వ యేసు క్రీస్తు వారు పరలోకంలో నుండి భూమి మీదకి మానవుడిగా దిగి వచ్చారు ఆయన పాపం లేని మానవుడిగా వచ్చారు ఏసయ్య జన్మతహా పాపం లేని వారు ఆయన కన్యక గర్పాన్ని జన్మించారు ఆయన ముప్పై మూడున్నర సంవత్సరాల జీవిత కాలంలో ఏ పాపం లేనిటువంటి పరిశుద్ధుడుగా ఆయన జీవించారు ప్రతి మనిషిలో జన్మ పాపము కర్మ పాపము అనేది ప్రతి మనిషిని వీలు కూడా చేస్తూ ఉంది ఈ పాపము మనిషికి ఎంత నష్టాన్ని తీసుకొస్తుందంటే భూమి మీద ప్రతిదిన కాలంలో ఆరోగ్యాన్ని పాటు చేస్తుంది మనశ్శాంతి లేకుండా చేస్తుంది కుటుంబంలో సమాధానం లేని పరిస్థితి కుటుంబాలు విచ్ఛిన్నమైపోతూ ఉన్నాయి అంత మాత్రమే కాకుండా ఈ యొక్క జీవితం ముగిసిన తర్వాత మానవ జీవితం ముగిసిన తర్వాత ఆరని అగ్నిలోనికి ప్రతి మనిషి ఆత్మను పాపం తీసుకుని వెళ్ళిపోతా ఉంది అయితే మనల్ని సృష్టించిన తరలోక తండ్రి భూమి ఆకాశాలను ఇది ఆ దేవుడు తన ప్రియ కుమారుడైనటువంటి యేసు క్రీస్తు ప్రభుని లోకంలోనికి పంపించాడు బైబిల్ ఇలా చెప్తుంది ఏసు రక్తం ప్రతి పాపమును కడిగి మనలను పవిత్రులుగా చేస్తూ ఉంది మాట్లాడుకుంటున్న వారులాగా పాపం పోవాలని ఎన్నో ప్రయత్నాలు చేస్తాం కదా పాపం పోగొట్టుకోవాలి పుణ్యాన్ని సంపాదించుకోవాలని దాన ధర్మాలు ఏమంటే ఎన్నో కార్యక్రమాలు మనం చేసేది ఎందుకంటే మనలో ఉన్న పాపం పోవాలి మన ముక్తికి వెళ్ళాలి పుణ్యాన్ని సంపాదించుకోవాలి అయితే మనిషి చేసే దాన ధర్మాలు మంచి కార్యక్రమాల ద్వారా మనము పలానా కుటుంబము పలానా వ్యక్తులు చాలా మంచివారండి వాళ్ళు తెయగలిగిన వారండి అని ఒక మంచి పేరు సంపాదించుకుంటామేమో కానండి పాపం మాత్రం పోగొట్టుకోలేము ఎందుకంటే మనం పాపం చేయగలము నుండి విడిపించుకునే శక్తి మనకు లేదు అందుకని మిమ్మల్ని సృష్టించిన ఆ పర్లోక దేవుడు ఆ పర్లోక తండ్రి మనల్ని ప్రేమించి ఒక రక్షణ మార్గాన్ని ఏర్పాటు చేశారు ఆ రక్షణ మార్గము ప్రభువైన విశిరిస్తారు